మీ దాంట్లో మాట్లాడాలి.
ఎట్లా గవర్నమెంట్ ఎట్లా ఉంది?
గవర్నమెంట్దే మరి. ఎండకు ఎండుతున్నాం, వానకు నానుతున్నాం, మమ్మల్ని పట్టించుకున్నోడే లేడు. గిరాకులను తిట్టిపోతారు. గిరాకులను ఒక మాట అంటే మమ్మల్నే కొట్టిపోతుర్రు. ఏమనంటే మార్కెట్లో తిట్టొద్దు అంటారు. తిట్టకుంటూ మమ్మల్ని కొట్టిపోతారు వాళ్ళు. మరి అన్ని ఇప్పుడు 10 రూపాయలు చెప్పినామనుకో, అది వచ్చి 5 అడుగుతుంది. 500 చిల్లర ఇమ్మంటది, కవర్ ఇమ్మంటది, లేకుంటే పోలీసుకి ఇస్తా అంటది. ఏం మాట్లాడాలి ఆమెతోని? మేము ఎండలు ఎండుతున్నాం, వానకు నానుతున్నాం, మాకు మాట్లాడేవాడెవడు, చెప్పేటోడెవడు, మాకు రేకులు వేసినోడెవడు, మాకు నీడొచ్చినోడెవడు చెప్పు.
గ్యాస్ వస్తుంది 500కి.
500 గ్యాస్ ఇస్తున్నాడు వాడు వాడుకోవు.
ఉచిత కరెంటు,
ఓ పిరికరెంట్ మాకు లేదు.
పింఛను పెంచారమ్మా,
పింఛన్ కదే 2000 ఇస్తుండు మా ఆయనకు.
పెంచుతా అంది కదా.
పెంచలే, 2000 ఇస్తుండు. మార్కెట్ సంగతి ఏంది మరి? పెంచలే, వాడు దొంగ revanth reddy. మరి దొంగనే వాడు. ఏంటి మంచిగా చేసిండు?
అంటే చేస్తున్నాడు కదా మంచి, బస్సులు ఫ్రీ పెట్టిండు అన్ని.
బస్సులు పిరి పెట్టమని మేము అడగలే. సబ్బెనక 1 రూపాయి ఎక్కువైంది. ఎన్ని అవుతాయి? మంచిగా డబ్బాకి ఎక్కువైనాయి. బియ్యం 60 రూపాయల కిలో కొంటున్నాము. వాడు ఏం తక్కువ చేసిండు మాకు చెప్పు. ఏం తినమన్నావు? ఉప్పు తినమన్నావా, పప్పు తినమన్నావా చెప్పు.
ఏం మంచి లేదంట మరి అయితే.
మంచిగా లేదు.
మరి ఓట్లు వేశారు కదా, మంచి చేస్తాడని.
ఇప్పుడు వేసిర్రు తెలియక వాడెంత మంచిగా చేస్తాడో అని జనాలు ఇప్పుడు బాధపడుతుర్రు. కేసీఆర్ అన్ననే రావాలి.
కేసీఆర్ ఉంటే మంచిగా ఉంటుంది అంట మరి.
కేసీఆర్ ఉంటేనే మంచిగా ఉంటది.
ఉన్నోనికి పోయే పెడుతుండ గవర్నమెంట్ వాడు. గరీబోడైతే బతకనే అద్దు.
అంటే ఈ ఉచిత పథకాలు రావట్లే.
ఎవ్వి రాలే.
ఏదో కరెంటు ఉచితంగా ఇస్తా అంటే గ్యాస్ 500కి ఇస్తా అన్నారు కదా.
ఏం మాట్లాడాలమ్మా, నాకేమత్తది? నెలకు 20,000 కిరాయి, నాకు నలుగురు కొడుకులు, ఉండవదామంటే ఇల్లు లేదు. ఉన్నోనికి కూడా గవే రాపి ఎవటి లేనోనికి పూర్తిగా లేనోనికి ఇచ్చిన సింగారం ఈ ఇండ్లు అందరు రాపించుకుంటాడు. ఎవరికి వస్తుందో అది దేశంలోనికి, ఎవరికి పోతుందో. నెలకు 20,000 రూపాయి రూపాయి జమ చేసి ఆయనకి 20,000 బిల్ల బిరుగులు అలా కట్టాలి.
మరి అందరూ పెట్టుకుంటున్నారు కదా. గవర్నమెంట్ ఎట్లుందంట మొత్తానికి?
ఇప్పుడు ఏం మంచిగా లేదు గవర్నమెంట్ చల్లగా. తెలంగాణ రావాలి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఇక ఎవడేం పెట్టలే.
అందరూ ఇట్లా మనం కష్టం చేసుకుని బతుకులే అంటారు.
అంతే.
వాళ్ళకు
బాగానే మాట్లాడుతున్నావుగా.
గ్యాస్ వచ్చిందా? 500 గ్యాస్ వచ్చిందా?
రాలే, 500 గాసు రాలే, ఏది రాలే. నాకు ముగ్గురు బిడ్డలు, ఆ పైసలు ఇస్తానన్నారు, ఎప్పుడు అవి రాలే, ఇల్లు లేదు. ఇంత రేకుల ఊడ్చేసుకున్నాం ఆడ, ఇగో గిట్ల కైకిలు కూలి చేసుకుంటాను, బట్ట పొట్ట బతుకుతాను. ఏది లేదు మాకు, ఏది పెట్టలే.
గవర్నమెంట్ ఎట్లుందంట మొత్తానికి?
ఇక అందరికి తెలిసిందే గవర్నమెంట్, ఇక ఒక్కరు చెప్తే ఏముందల్లా,
అని నీకు తెలిసింది చెప్పు.
నాకు తెలిసిన వాడు చెప్పినే కదా.
నేనే.
ఎట్లుంది?
ఎట్లుంది? బస్సులు బంద్ చేయ, ఆ బస్సులకు బస్ కిరాయి ఉంటేనో మంచిగా, 6 నెలలకు ఒకసారి పోము. బస్ కిరాయి లేక అందరు అటు ఇటు పోతురు. మాకు ఏది సప్లై లేదు, నీళ్లు లేవు. తాగుదామంటే ఇంటికాడ ఓ బోర్ లేదు, నీళ్లు లేవు, నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. మా బాధ మాకుంది. ఏం చెప్పాలి? ఆయన ఏం సౌలభ్యం చేసిండు మాకు?
ఏం చేయలేదంటారా?
ఏం
ఓటేయాలి, 4000 ఇస్తా అన్నాడు. 4000 ఇవ్వలే. ఇంకా బస్సుకు ఫ్రీ చేస్తే అయిపోయినా? ఒక్క బస్సుకు ఆ గ్యాసు లేని వాళ్ళు ఉన్నారు, ఒక ఇల్లు లేని వాళ్ళు ఉన్నాం. ఒక ఇల్లు మంచిగా ఇస్తుంది. ఏ అన్ని బాధలు పెట్టబట్టే, పప్పు రేటు పెంచే, బియ్యం రేటు పెంచే, అన్ని పెంచే, గ్యాస్ పైసలు వేస్తేనే లేపాయి, అన్నిటికీ పెంచే.
ఉమ్.
సంవత్సరం అయిపోయింది.
అంటే ఇక అన్ని అమలు చేస్తాండు కదా మరి మంచి.
మళ్ళీ ఎప్పుడు చేస్తాడు?
ఉమ్.
మాకు రేషన్ లేదు, రేషన్ కాడికి పోతే బియ్యం ఇస్తలేరు. రేషన్ పోయింది నాకు, మళ్ళీ రేషన్ తెస్తా అన్నారు, రేషన్ లేవు, ఏం లేవు.
ఇందిరమ్మ ఇల్లుకు పెట్టుకున్నావా? ఇందిరమ్మ ఇల్లుకు పెట్టుకున్నావా?
మొన్న బోటు వద్దించకపోయిండు.
ఉమ్.
మరి నాకు ఇల్లు లేదు, నాకు కొడుకులు లేరు, నాకు ఎవరు లేరు, నేను పచ్చోళ్ళు ఎడుతున్నా.
ఉమ్. ఉమ్.
మరి మా ఆసంటోళ్ళకి ఇత్తేంది? ఉన్నోనికి పోయే ఉన్నోడు పెట్టబట్టే, లేనోనికి పోయే ఉన్నోడు పెట్టబట్టే, ఆయన అందరికి పెట్టబట్టే అంతే.
అంటే రానున్న రోజుల్లో చేస్తుంది అంటారు మంచి. మరి ఇప్పుడు మంచి చేయలేదు అంటున్నారు, మరి రానున్న రోజుల్లో చేసిద్దంటారా?
చేస్తలేరు కదా ఎవరు.
ఉమ్.
రోళ్ళు పంపించుకుంటా ఆ ఇల్లు కట్టిస్తాడా ఏం కట్టిస్తాడా వాళ్ళ అరుపుల తడవబడుతుంది. మేము చావన్నా అన్నిటి రేట్లు పెంచే, మేము చచ్చిపోని ఇక.
ఉమ్. అంటే బాగుందంటావా గవర్నమెంట్, బాగాలేదంటావా?
బాగుంది, బాగలేదు అంటలేను. మరి అందరికీ సంబలక సౌకర్యం చేయాలి కదా బిడ్డ, అదే అంటన్నా.
ఉమ్.
మాకేం భూములు లేవు, జాగాలు లేవు, నాకేం లేదు.
ఉమ్.
నేను చేసుకుంటే బతికాలా, లేకుంటే మొన్న జ్వరం వచ్చి పంటే 1,70,000 అయినాయి.
ఏమి అమలు చేయట్లేదు అంటారు అయితే.
ఏం చేస్తాండ్రు మనకు? గరీబోనికి ఏం చేస్తారు?
ఉమ్.
గరీబోనికి జీతం ఇస్తారా? 50,000 ఇస్తారా? 60,000 ఇస్తారా?
ఉమ్.
20,000 ఇస్తే మా ఎక్కువ అయిపోయాయి. ఒక్కడే గవర్నమెంట్ వాడే బతకన్నా ఇక.
Okay right.